హాయ్ అండి, నమస్తే, welcome back to my channel North India lo Telugu pilla. ఇవాళ ఏంటంటే క్యాంటీన్ చూపిద్దామని అయితే నేనైతే వచ్చేసానమాట. సో ఇక్కడ ఏంటంటే బ్యూటీకి సంబంధించిన ప్రోడక్ట్స్ దొరుకుతాయి, ఎలక్ట్రిక్ సామాన్ దొరుకుతాయి, ఇంకా తినేటివి దొరుకుతాయి, ఇంకా సోప్స్ ఆల్మోస్ట్ ఇది అది అనేది అన్ని బెడ్షీట్ నుంచి లేడీస్ జ్యువెలరీ నుంచి జెంట్స్ కావాల్సిన ప్రతి ఐటెం అయితే అవైలబుల్గా ఉంటుంది. సో ఫస్ట్ అయితే ఎంట్రన్స్ చూసేయండి. ఇంకా సో ఎంట్రన్స్ అనమాట ఇది. ఎండ ఫుల్గా ఉంది. మళ్ళీ మా బావ డ్యూటీకి వెళ్ళిపోవాలని చెప్పేసి ఇంటికి వచ్చి అన్నం తినడో లేదో ఇంకా క్యాంటీన్కి అయితే వచ్చేసామన్నమాట. క్యాంటీన్లో ఎంట్రన్స్ కాగానే ఇలా అయితే సైన్ ఖచ్చితంగా పెట్టాలి. ఇది వచ్చేసి ఏ మామూలుగా ఎవరైనా చేయాల్సిందే. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ వాచ్లు అవి ఇవి ఉన్నాయి. బట్ తీసుకోవడం లోపే మా పాప వాళ్ళు లోపలికి వెళ్ళిపోయింది. సో నేను కూడా ఇంకా లోపలికి వచ్చానమాట. సో ఫస్ట్ అయితే బ్యూటీ ప్రోడక్ట్స్ చూద్దాం. సో లేడీస్కైనా జెంట్స్కైనా బ్యూటీ ప్రోడక్ట్స్ మీద కొంచెం ఇంట్రెస్ట్ ఉంటుంది కదా. సో చూడండి, మనకు వీటి మీద అంతగా తెలియదు, బట్ మీకైనా తెలిసి ఉంటుంది కదా. చూడండి, గ్రేప్స్ ఫేస్ వాష్, ఇది ఆరెంజ్ ఫ్లేవర్, ఇది నీమ్, ఇంకా పర్ఫ్యూమ్ సీక్రెట్. సీక్రెట్లో ఎల్లో నేనైతే ఫస్ట్ టైం చూసాను, ఎక్కువ వైలెట్ కలరే చూసేదాన్ని. సో ఇక్కడైతే నెంబర్ ఆఫ్ ప్రోడక్ట్స్ ఉంటాయి, బ్యూటీ ప్రోడక్ట్స్ అయితే. Almost fruits, aloe vera gel అన్నీ న్యాచురల్వి ఎక్కువ దొరుకుతాయి, నీమ్ అని అవని ఇవని. బట్ ఇవన్నీ ట్రై చేయాలంటే ఉంటుతాయో ఉంటావో చాలా భయం వేస్తుంది. సో నేను అందుకే మ్యాక్సిమం వాటి జోలికి వెళ్ళను. ఇది వచ్చేసి రైస్ది అనమాట, లోటస్ వాళ్ళది కంపెనీ పేరు. నెక్స్ట్ ఇవన్నీ సోప్స్ అటు సైడు, ఇంకా ఇవన్నీ షాంపూలు, ఇవేంటియో ఉన్నాయి నేను పేర్లు చూసేంత కూడా. పౌడర్లు, ఫేస్ వాష్లు, ఫేస్ క్రీమ్స్, ఇటు సైడ్ మొత్తం సోప్స్. వామ్మో నాకు కళ్ళు తిరుగుతున్నాయి, వీడియో ఎలా తీసానో ఏంటో నాకే అర్థం కావటం లేదు. అన్నీ ఉన్నాయి ఫుల్గా, అసలు ఎటు పోవాలో కూడా అర్థం కావట్లేదు. ఎటు చూసినా ఫుల్గా ఉంటాయి సామాన్ మాత్రం. లోడ్ వచ్చింది అనుకుంటా. ఇవి ఒక్కడ రైస్, ఇంకా ఇవన్నీ peanut butter, basmati rice, Rasna powder, tax, జ్యూసులు, సాసులు, ఇంకా జెల్లీలు, ఇంకా ఉంటాయి కదా అవి ఏమంటారు అబ్బా, కిసాన్ జామ్స్, ఇవన్నీ లీచీ జ్యూస్, ఫ్రూట్ జ్యూస్లు అనమాట, రియల్ జ్యూస్లు ఉంటాయి కదా అవన్నమాట ఇవన్నీ కూడా. సో చూడండి, నాకు ఇష్టమైన జ్యూస్ అయితే లీచీ జ్యూస్. ఈ మిక్స్డ్ జ్యూస్ నాకు నచ్చదు, అసలు నచ్చదు. ఈ మ్యాంగో ఫ్లేవర్ అంట.
అయ్యో కింద జ్యూస్లు ఉన్నాయి కదా, ఇవన్నీ ఫ్రూట్ జ్యూస్లు. సో ఇది వచ్చేసి ఇంకా గ్లూకోజ్ కిందిది. ఇవిగోండి జ్యూసులు చూడండి. అబ్బా ఈ అనార్ కలర్ చూస్తుంటే భలే ఉంది కదా, కలర్ఫుల్గా జ్యూసులన్నీ. ఇది పైనాపిల్, ఇది కివి పక్కన అది లీచీ అనమాట. పైనాపిల్ పక్కన ఉంది కదా, అది నేను చెప్పింది లీచీ జ్యూస్ అంటే. సో ఇంకా అన్ని ఆరెంజ్ ఫ్లేవర్ అవి ఇవి ఉన్నాయి. ఇవి వచ్చేసి పాస్తా, బాస్మతి రైస్, చాలా రకాలు ఉంటాయి బాస్మతి రైస్. ఇవే కాదనమాట, ఎన్ని ఉంటాయి అంటే అన్నీ ఉంటాయి మొత్తము. Horlicks, Boost, Complan, Chocomalt, Bournvita ఇవన్నీ దొరుకుతాయి అటు సైడు. సో ఇక్కడ కార్న్ఫ్లోరు, వామ, జీలకర్ర పౌడర్, ఇంకా ఇవన్నమాట ఇక్కడైతే సోపు అవి కూడా. సో ఇవి పచ్చళ్ళు, పచ్చళ్ళు ఎందుకులే కానీ మనకంటే వీళ్ళేం తెగ వాటంగా పెడతారు, మనం చేసుకున్నవే బాగుంటాయి. కొత్తగా తెచ్చుకున్న రెండు మూడు రోజులే వాళ్ళ టేస్ట్ ఉంటాయి. నెక్స్ట్ మనవి మాత్రం కొన్ని రోజులైనా సరే సూపర్గా ఉంటాయి అన్నమాట. మా వాడికి మాత్రం ఏం దొరకనట్టు సోపు తెచ్చుకున్నాడు. సో ఇక్కడ అన్ని బెడ్లు, బెడ్షీట్స్ అన్నమాట. ఇవన్నీ బెడ్షీట్స్, టవల్స్, బెడ్స్ అవన్నమాట. ఇవి ఫుట్బాల్స్ ఉన్నాయి అటు సైడ్. సో ఇవన్నీ బ్యాగ్స్ అన్నమాట. ఇవన్నీ అంబ్రిల్లాస్. నేను చెప్తుంటే చండాలంగా ఉంది కదా, ఏంది మాకు తెలియనట్టు నువ్వు చెప్తున్నా అని, బట్ చెప్తే కొంచెం బాగుంటుంది కదా, అందుకే చెప్తున్నా. ఇవి అగరబత్తీలు, చందనం అగరబత్తీలు ఉంటాయి కదా అవి అన్నమాట. సో అవి పర్ఫ్యూమ్స్. ఇవి మొత్తం నెయ్యి, ఐస్ క్రీమ్ డబ్బాలు, ఐస్ క్రీమ్స్ తయారు చేసుకోనికి యూజ్ చేస్తాం కదా అలాంటి పౌడర్స్ కూడా దొరుకుతాయి. ఈ నెయ్యి భలే ఉంటుంది తెలుసా, ఆ కింద ఉంది కదా ఎల్లో కలర్, అది సూపర్గా ఉంటుంది. ఆవు నెయ్యి ఎల్లో కలర్గా భలే ఉంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది స్వీట్స్లలో. నేనైతే ఎక్కువ అదే తీసుకురమ్మంట, మా బావ మాత్రం పైన ఉండే బ్లూ కలర్ తెస్తాడు. సో ఇక్కడ టీ పొడి ఎక్కువ, ఆల్మోస్ట్ టీ పొడిలో కూడా చూడండి ఎన్ని రకాలు ఉన్నాయో మ్యాక్సిమం. వాళ్ళు పట్టుకున్నవి ఏంటి తెలుసా, చేతిలో ఉండేటి యోగా చేస్తారు కదా, సో కింద మ్యాట్ లాగా వేసుకుంటారు కదా అవి అన్నమాట, ఆ బ్లూ కలర్వి. ఆయన రెండు బ్యాగులు కొనుక్కున్నాడు. సో ఇవన్నీ మిక్చర్ నమ్కీన్ అనమాట, స్నాక్స్. క్యాంటీన్లో బాగా తక్కువ రేటు పడతాయి తెలుసా, తినేటివి ఎక్కువ రేటు పడవు, సామాను కూడా చాలా తక్కువ పడతాయి. ఏవో కొన్ని కొన్ని ఎక్కువ పడతాయి, బట్ దాని మీద ఉన్నది ఏదైనా మ్యాక్సిమం ఉన్నదానికే తక్కువే డిస్కౌంట్ తీసేసే పడిద్ది అమౌంట్. మా క్యాంటీన్లోనే ఇంత తక్కువ పడుతుందంటే ఇంకా బయట వాళ్ళకైతే చెప్పనవసరం లేదు ఏమాత్రం పడుతుందో. సో దీంట్లో అన్ని చీపుర్లు, లైజాళ్ళు, హార్పిక్కులు, ఇంకా అన్ని సర్రుపు, ఇంకా అన్నీ ఉన్నాయి మొత్తం ఈ రూమ్లో అయితే. కూర్చునే పీటలు, వాటర్ వేడి చేసుకునేవి ఎలక్ట్రిక్వి.
మా బావ ఏంటియో పట్టుకున్నాడు. ఈరోజు షాపింగ్ మొత్తం మా బావకే వదిలేసా. నేను వీడియో కోసమే వస్తా ఎక్కువ. మా బావేమో సార్లేదు వీడియో తీసుకుంటా సామాన్ తీసుకోకుండా ఉంది అని ఎంజాయ్ మా బావకి. సో ఇక్కడ అన్ని చిన్న చిన్న బిస్కెట్ ప్యాకెట్లు ఉన్నాయి, డబ్బాలు. అందు చిన్నప్పుడు మా ఊర్లో దొరికేటి చిన్న జీడిపప్పు బిస్కెట్ల, చందమామ బిస్కెట్లని అవి ఇక్కడ కూడా దొరుకుతాయి డబ్బాలలో. ఇవి ఇవి లడ్డు కావాలా నాయనా అంటాం కదా, అవన్నమాట. దాని లోపల రెండు రెండు లడ్లు వస్తాయి, అవే ఆ చాక్లెట్ ప్యాకెట్. ఇదేంటితో అవేంటియో లడ్డూలు నాకేం తెలియలే. ఇంకా ఇవన్నీ చాక్లెట్స్, టేక్ మార్ అంటారు కదా అవి. అమ్మ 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 మా పాప అది లాక్కొస్తుంది, అందుకే నేను గబగబా వెళ్ళిపోతున్నా. సో ఎంత బాగుంది కదా క్యాంటీన్ చూడండి, స్పీడ్ స్పీడ్గా వెళ్ళిపోతున్నా అనుకోవద్దు. పిల్లలను పట్టుకొని వీడియో తీసుకోవాలంటే కొంచెం కష్టం అవుతుంది, వాళ్ళని కానీ చూసుకోవాలి కదా, సో అందుకనమాట. సో నెక్స్ట్ అయితే ఇవన్నీ ఎలక్ట్రిక్ సామాన్ అనమాట. ఈ రూమ్లో ఫ్యాన్లని అవని ఇవని, మిషన్స్, కూలర్స్, చిమ్మి చిమ్మి కూడా ఉంది ఇక్కడ, కుక్కర్లు అన్నీ, ఇంకా water purifier, Flask, hot box, idli పాత్రలు, దోశ పెన్నాలు, చపాతీ పెన్నాలు, ఇంకా కుకింగ్ ఐటమ్స్, చి కుకింగ్కి సంబంధించిన ఆల్మోస్ట్ గిన్నెలు, డేక్షలు అన్నీ దొరుకుతాయి. బీటర్స్ చూడండి, కేక్స్ చేసుకుంటాం కదా, ఓవెన్స్ కూడా దొరుకుతాయి ఇక్కడ, chairs. So almost A to Z మొత్తం దొరుకుతాయి ఇక్కడైతే. ఇండక్షన్ స్టవ్, ఫ్యాన్, మిషన్స్, కుక్కర్లలో కూడా మూడు నాలుగు రకాలు ఉన్నాయి. ఇదిగో చిమ్మి ఇక్కడ ఉంది కదా, చిమ్మి చాలా తక్కువ పడుతుంది తెలుసా, బయట చాలా రేటు పడుతుంది కదా, చిమ్మి ఇక్కడ తక్కువ పడుతుంది. అది వచ్చేసి ఇన్స్టెంట్ కీర్ అంట, మనం ఇంకా ప్రిపేర్ చేయాల్సిన అవసరమే లేదనమాట, డైరెక్ట్ అది వేసేసుకొని చేసుకోవడమే, వాటర్లో మిక్స్ చేసుకొని. ఇవి పాప్కార్న్ లాగా ఉన్నాయి, బట్ పాప్కార్న్ అయితే కాదు, లోపల పట్టుకుంటే ఏందో నూడిల్స్ లాగా ఉన్నాయి, పాప్కార్న్ అయితే కాదు. పాప్కార్న్ అని చెప్పి తీసుకుందామని వెళ్ళిన. ఇవి చాకోస్, ఇవి అన్నీ బిస్కెట్స్. ఇది స్వీట్ బాక్స్. మీకు తెలుసా క్యాంటీన్లో స్వీట్ బాక్సులు కూడా దొరుకుతాయి తెలుసా. ఇది ఒక రూమ్, ఇంకా లేడీస్ పర్సనల్, ఇంకా అన్నీ మీరే చూడండి, ఇంకా చెప్పడం ఎందుకు. సో ఇవి వచ్చేసి లేడీస్ పర్సనల్స్, అన్నీ బ్యూటీ ప్రోడక్ట్స్, చెప్పకూడదు నాకు కానీ తెలియదు అవి చెప్పడానికి, కొన్ని నేమ్స్ మీరే చూడండి.
నాకు అర్థం కాలేదు, ఒక అన్న ఈ చిత్రంగా చూస్తున్నాడు, ఎందుకా ఎందుకా అని అర్థం కాలేదు. ఇక్కడికి వచ్చాక నాకు అర్థమైంది. ఆ అద్దంలో నా ఫేస్ చూసుకునేసరికి నెత్తిన రెండు ఎంటికలు వచ్చినాయో లేదో ఓ బిల్డప్ అన్నట్టు జడేసుకొని వెళ్ళానా, హెల్మెట్ పెట్టుకున్నానా, హెల్మెట్ తీసేసరికి లేసింది. అందుకే ఆ అన్న ఈ చిత్రంగా చూస్తున్నాడు నా హెయిర్ కల్లి. అతి కాకపోతే ఒక క్లిప్ అన్నా పెట్టుకొని వెళ్ళొచ్చు కదా, అవసరమా నాకు. అయినా నేను తలస్నానం చేసి వెళ్ళడానికే మా బావ అప్పటికప్పుడు చెప్పిండు అనమాట. సో తలస్నానం చేసేంత టైం లేదు, నార్మల్గా స్నానం చేసి వెళ్ళిపోయినా. ఇంకా తలకి ఎప్పుడు పోసుకోవాలి, అందుకే జడేసుకొని వెళ్ళినా నీట్గా ఉంటుంది, మళ్ళీ గద్దగూడు లెక్క ఉంటుంది అని చెప్పి. సో ఇవన్నీ baby soaps, baby oils, baby massage oil, baby shampoo, baby creams, ఇంకా అన్నీ ఇవన్నీ షాపింగ్ చేసుకొని ఇంకా మేమైతే ఏదన్నా కూల్ డ్రింక్ తాగుదామని వచ్చినాం. ఫుల్గా ఎండ ఉంది, ఎండలు మామూలుగా లేవు అసలు, భయంకరంగా ఉన్నాయి. మా పొరక ఇవన్నమాట. సో మీకు ఇంకొక విషయం చెప్పలేదు కదా, నేను రెండు ఎలక్ట్రిక్ సామాన్ తీసుకున్నా, అవి ఏంటో చెప్పనా. ఒకటి వచ్చేసి హీటర్ తీసుకున్నా, అది వచ్చేసి నాలుగు వందల యాభై పడ్డది. ఇంకోటి వచ్చేసి డిన్నర్ సెట్ తీసుకున్నా, వీడియోలో తీయలేదన్నమాట, మా బావ తీయలేదు. డిన్నర్ సెట్ వచ్చేసి పన్నెండు వందలు ఉంది.